వర్షం కురిసిన మరుసటి రోజు wildlife photography చేయడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే వర్షం కురిసినప్పుడు అవి పక్షులు కానీ జంతువులు కానీ అన్ని చెట్ల కింద దాక్కొని ఉండిపోతాయి. వాటికి సహజంగానే ఆకలి ఎక్కువ, 24 గంటలు తింటూనే ఉంటాయి అవి. ఒక రోజంతా ఫుడ్ సరిగ్గా లేదంటే మరుసటి రోజు వాటి హడావిడి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో ఫోటోగ్రఫీ చేసే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది, బాగా స్పష్టంగా కనిపిస్తాయి. నిన్న రాత్రి కొద్దిపాటి వర్షం కురిసింది, అందుకే ఈరోజు వైల్డ్ ఫోటోగ్రఫీ చేద్దామని ఫారెస్ట్ దగ్గరికి వచ్చాను. ఇక్కడ ఫారెస్ట్ లోపలికి వెళ్తాను. అంటే కొండ కింద ఉండే ప్రాంతం, దాన్ని దడి అని పిలుస్తారు, దడి కింద అని పిలుస్తారు. అక్కడికి వెళ్ళి మీకు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడే ఫారెస్ట్లోకి ఎంటర్ అయినాను కదా, మనకి ఇక్కడ కొన్ని అనిమల్స్ ఫుట్ మార్క్స్ కనిపిస్తున్నాయి చూడండి. చూసారా ఎంత స్పష్టంగా ఉందో. ఇది ఖచ్చితంగా పులి కాలు అడిగే. చాలా నడిచినట్లున్నాయి ఈ దారి గుండా. వెళ్దాం, కొంచెం ముందుకెళ్ళి చూద్దాం ఎంతవరకు ఈ యానిమల్స్ వెళ్ళినాయో చూద్దాము. ఇట్లే ముందుకు వచ్చింది, ఇక్కడ వరకే ఉన్నాయి అడుగులు. తర్వాత ఇక్కడి నుంచి మళ్ళా రిటర్న్ అయ్యింది అది. చూశారుగా, ఇటుపక్క లేవు, ఇటే ఉంది మళ్ళా. ఇట్లా ముందుకంతా ఖాళీగా ఉంది. అంటే వర్షం పడిన తర్వాత ఇదే ఫస్ట్ వచ్చింది, ఈ అనిమలే వచ్చినట్టుంది. తర్వాత అది మళ్ళీ రిటర్న్ అయింది, ఎందుకో మోడు మార్చుకుంది. మళ్ళా ఇట్లా తిరిగి అడవిలోకే వచ్చేసింది అది. చూసారా ఎంత స్పష్టంగా కనిపిస్తున్నాయి ఈ అడుగులు. ఇటు ఇటు రెండు పక్కల రెండు వైపులా ఉన్నాయి ఈ అడుగులు. చూసారా, నాకు తెలిసి ఇది ఒకే అనిమల్గా ఉంది. చూడండి ఆపోజిట్లో ఉన్న అడుగులు. ఇక్కడేమో ఒక అడుక్కి అడుక్కి మధ్యలో ఒక మూర కంటే ఎక్కువ గ్యాప్ ఉండదు. చూడడానికి ఇది పెద్దదిగానే ఉంది. నాకు తెలిసి 1.5 ఇయర్ నుంచి 2 ఇయర్స్ మధ్యలో ఉంటుంది అనుకుంటున్నాను ఈ పులి. చూడండి, 3.5 ఇంచు పైన ఉంది పాదం. ఈ ఫుట్ మార్క్స్ చూడండి, 3.5 ఇంచు పైన ఉంది. ఇట్లా వెడల్పు కూడా 3 ఇంచుల వరకు ఉంది. అంటే దాన్ని బట్టి దాని సైజు మనం దాని ఏజ్ మెజర్ చేయొచ్చు. అంటే దాని కాలు అడుగును బట్టి దాని వయసు ఎంత ఉందో మనం కనుక్కోవచ్చు. చూడండి, ఇంక ఇలా వెళ్ళిపోయిందంటే అది లోపలికి అడవిలోకి.
చూసారా, ఇక్కడ వేట కుక్కలు ఉన్నాయి కదా, ఈ దారి గుండా వెళ్ళింది అది లోపలికి. ఇవి కూడా లోపలికి వెళ్ళడానికి భయపడుతున్నాయి. ఎందుకో తెలుసా? అది ఆ పులి టెరిటరీ. ఇవి లోపలికి వెళ్ళిందనుకో పని ఇచ్చేస్తాయి. అందుకే అవి భయపడి రిటర్న్ వచ్చేస్తున్నాయి. చూడండి, నేను కొద్దిగా లోపలికి వెళ్ళి చూపిస్తాను. లోపల ఎలాంటి పరిస్థితి ఉందో మీకు బాగా వివరంగా చూపిస్తాను. నేను ఏ అనిమల్స్ని అయితే మీకు ఫొటోస్ తీసానో అవి తర్వాత చూపిస్తాను మీకు. ఇప్పుడు వీడియో మాత్రం షేర్ చేస్తాను మీతో. చూసారా, ఇక్కడ ఒక డీర్ ఉంది కదా, ఫిమేల్ డీర్గా ఉంది ఇది, కొమ్ములేం లేవు. చూడు, భయపడుతుంది లోపలికి వెళ్ళడానికి. ఏమైందో మరి, బిత్తర చూపులు చూస్తుంది చూడండి. ఇది కొంచెం భయపడుతూ భయపడుతూ వెళ్తుంది లోపలికి. ఎలాంటి పరిస్థితి ఉందో లోపలికి వెళ్ళి చూద్దాం. ఇంత దట్టంగా అడవి ఉన్నప్పుడు చాలా అనిమల్సే ఉంటాయి లోపల. చూసారు ఎంత భయంకరంగా ఉంది ఇది. ఏ పక్క నుంచి ఏమొస్తుందో తెలీదు. వావ్, చాలా జింకలు ఉన్నాయి చూడండి ఇక్కడ. సూపర్ కదా. చాలా బలంగా ఉన్నాయి అన్నీ. ఇది మేల్ డీరు. Oh my God, చూసారా, ఈ జింకను ఖచ్చితంగా పులే కొట్టేసింది. దానికి ఆకలి అయినంత వరకు తినింది, మిగతాది వదిలి పడేసింది. మెత్తగా ఉన్న మాంసం మొత్తం తినేసాయి, గట్టిగా ఉన్న కలేబరం మాత్రం అట్లే వదిలేసాయి. నాకు తెలిసి ఇది ఒక 20 డేస్ ముందు జరుగుంటుంది అనుకుంటున్నా. దీన్ని 20 డేస్ ముందు తినేసి ఉంటుంది. అందుకే అక్కడ మనం ఫస్ట్లో కనపడిన ఫిమేల్ డీరు భయపడతా భయపడతా చూస్తుంది. దాని పార్ట్నర్ ఏమో ఇది పాపం.
చూసారా ఇవి ఎట్లా మాంసంతో పాటు పైన వెంట్రుకలు మొత్తం తినేసాయి, వాటి స్కిన్ కూడా తిన్నాయి. అదే ఇది.